అందరి కోసం తీసిన సినిమా. ఇక్కడ మీరు అందరినీ చూస్తుంటారు, R T C cross road C theatre. పొద్దునే పనులు మానేసి మేము అందరం ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఎందుకు? అభిమానులం, ఫ్యాన్స్. ఈ cinema every fan story, every fan story. ఇక్కడ ఉన్న మా అందరికి, everybody has a story in which Ram himself has contributed to a lot, right? అట్లాంటి ఒక స్టోరీని మేమందరం కూర్చొని చూస్తుంటే it was pure pure emotion. It is not about just a movie. ఇది ఒక సినిమా కాదు, it's a story of every fan. Ram fan మాత్రమే కాదు, ఏ హీరో ఫ్యాన్ అయినా ఏ హీరో ఫ్యాన్ అయినా కంపల్సరీ చూడాల్సిన సినిమా. ఓన్లీ మన దగ్గర మాత్రమే, మన సౌత్ లో మాత్రమే హీరోలు అంటే పడి చచ్చిపోతుంటారు. ఎందుకు? ఎందుకు? There is a reason why. మన హోల్ ఎమోషన్స్ అన్ని డిపెండ్ అయి ఉంటాయి for certain time period of time వాళ్ళ సినిమా వచ్చే ముందు. ఎందుకంటే we are so invested in them. ఎందుకు అంటే ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. Every hero voluntary, involuntarily, they play lot of part in every fan's life. So that is very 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 emotionally showed in this movie. ఈ మూవీలో చెప్పాలంటే అందరూ చూస్తే ఇది ఒక సినిమా కావచ్చు, బట్ ఎవ్రీ ఫ్యాన్ చూసిన ఒక ప్రతి ఒక్క అభిమాని వాళ్ళ స్టోరీని రిలేట్ అవుతారు ఈ సినిమాతో. I will urge every fan to watch this movie so that they can relate their own story. Cinema పేరు ఆంధ్ర కింగ్ తాలూకా. మేమందరం మేమందరం energetic star Ram Taluka.
After six years correct ఒక సాలిడ్ హిట్ పడ్డది. వాడు కొట్టే కొట్టుడు బాక్స్ ఆఫీస్ ఏంటో అర్థమవుతుంది ఇప్పుడు. షేక్ అవుతుంది బాక్స్ ఆఫీస్ మొత్తం. కంబ్యాక్ కాదు, ఇక చూస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతుంది. డైరెక్ట్ ఒకటే మాట, వాడు కొట్టే కొట్టేట్టు ఇప్పుడు అర్థమవుతుంది.
ఏం నచ్చింది మూవీలో?
Songs is good bro. నువ్వుంటే చాలే సాంగ్, నువ్వుంటే చాలే సాంగ్ is very highlight. మూవీలో చాలా డెప్త్ ఉంది. ఎవ్రీ ఫ్యాన్ చూడాల్సిన మూవీ ఇది. Not a Ram fan, every fan so చూడాల్సిన మూవీ. చాలా చాలా ఎమోషన్ ఉంది మూవీ. భాగ్యశ్రీ ఎంట్రీ కూడా చాలా బాగుంది, యాక్షన్ బాగుంది, యాక్టింగ్ కూడా. సో మనం చాలా బాగుంది. మనం ఎంతమంది ఉన్నా మన కళ్ళు ఓన్లీ రామ్ అంతే, అంతే రామ్ అంతే.
జై జై రామ్.
యాక్టింగ్ పరంగా అందరూ వాళ్ళ వాళ్ళ బెస్ట్ ఇచ్చారు.
ఇదంతా లేదు బ్రో, బాక్స్ ఆఫీస్ కి వాడు కొట్టే కొట్టినట్టు ఇప్పుడు అర్థమవుతుంది.
కలెక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు?
ర్యాంపేగా.
మీకెలా అనిపించింది?
ఆ, ఇంతకుముందు మా మా బరువు చెప్పినట్టు ఓన్లీ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు చూడొచ్చు. అన్ని ఎమోషన్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి.
ఓకే,
మీరు చూస్తే ఎక్కడ కూడా మీకు హై లో అన్నట్టు ఏం లేదు.
అంటే డెబ్యూ డైరెక్టర్ కదన్నా, ఎలా ప్రజెంట్ చేశారు?
రివ్యూ ఇంకా ఆల్రెడీ ఒక సినిమా తీశాడు కదా, ఆ హై హైతో కంపేర్ చేసి ఇంకా హై ఉంది.
ఓకే ఓకే,
ఎమోషన్స్ కరెక్ట్ గా పట్టుకున్నాడు. జనరల్ గా చెప్పాలి అంటే స్టోరీ చెప్పినట్టు చెప్పకుండా ఎమోషన్స్ అన్ని పైకి తీసుకెళ్ళి ఎక్కడ ఎక్కడ పెంచాలో ఎక్కడ తగ్గించాలో అని చూసుకో. మీకు స్టార్టింగ్ లో కొంచెం యాక్టింగ్ గురించి తెలియదే ఉంటుంది అన్న. అందరూ అందరూ ఎస్టాబ్లిష్ పర్ఫార్మెన్స్, రామ్ గాని, Upendra గారు కానీ, భాగ్యశ్రీ గాని, ఇంకా మురళీ శర్మ ఆయన యాక్టింగ్ అయితే పీక్స్ ఉంది థియేటర్ సీన్ లో.
ఫ్యాన్స్ కి ఏమైనా మెసేజ్ ఇచ్చారన్న?
అంటే మెసేజ్ మెసేజ్ అని కాదు బ్రో, ఇది జనరల్ గా
ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాల్సిన మూవీ అని చెప్పు.
నువ్వు చెప్పావు కాదు, వింటారా?
చెప్పు, మళ్ళీ చెప్పు.
అందరు చూడాలి బ్రో. అంటే సినిమా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అందరు చూడండి. నీకు ఇష్టం లేకపోయినా చూస్తే ఇష్టం వచ్చేస్తుంది సినిమా అంటే.
ఇది మన సినిమా, మన అందరి సినిమా, ప్రతి ఒక్క ఫ్యాన్ చూడాల్సిన సినిమా.
ఫ్యామిలీ ఆడియన్స్ కి ఆకట్టుకున్నాము.
ఈజీగా ఫ్యామిలీ ఏంటి, అందరూ అందరూ చూడొచ్చు.
అంటే
ఫ్యామిలీ, ప్రతి ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఫ్యాన్స్ ఉంటారు, పక్కా చూడాలి.
ఎమోషన్ అనేది హ్యూమన్ రిలేటెడ్ కదా, సినిమా ఫ్యాన్స్ ఆ ఫ్యామిలీ అని కదా.
బ్రో ఒకటి బ్రో, నువ్వు ఒక మూవీ లవర్ అండి, నీకు ఒక నువ్వు ఒక హీరోయిన్ ఫ్యాన్ గా చేస్తున్నావు అనుకో, మూవీకి వచ్చి నువ్వు లిటరల్లీ టూ త్రీ టైమ్స్ కానీ ఆడకుండా ఉంటే ఇంకా వేస్ట్ అంతే.
అది నిజం బ్రో.
నీ మూవీ లవర్ కాదంతే అంతే.
అంటే ఏ హీరో ఏ హీరో అభిమాని అయినా కనెక్ట్ అయ్యే విధంగా.
ఏ హీరో కనెక్ట్
నా మైక్ లో ఒకసారి ఇది తిప్పరా.
ఏ హీరో అభిమానం కనెక్ట్ అయిపోతాడు. లిటరల్లీ నేను కనెక్ట్ అయ్యాను కాబట్టి, ఎందుకంటే రామన్ అంటే ఎంత పిచ్చి అంటే మాటలో చెప్పలేము.
మన తెలుగు గురించి తెలియదే, మన తెలుగులో అసలు ఆగుతారా? ప్రతి సినిమా పైన దుమ్ము దులిపేదే.